అన్నాడు, నేను నీకోసం దీనునిగా ఈ లోకానికి వచ్చాను. అదే యెహోవా మాట్లాడుతున్నాడు. దేవుడైన యెహోవా ఆయన మీదకి ఆత్మను పంపించగా ప్రవక్త ఇలాగ మాట్లాడుతున్నాడు. ఈ రోజున చాలామంది సేవకులు దేవుని వాక్కును తీసుకుని వచ్చి ఇక్కడ బోధిస్తూ ఉండగా ఎవరు తిరస్కరిస్తున్నారంట ఆ వాక్కుని? సేవకుని వాక్ అది, సేవకుని మాట అది, సేవకుని యొక్క సందేశం అది కాదు. దేవుని మాటను ప్రచురపరుస్తూ ఉండగా తిరస్కరించేది ఎవరిని? దేవుణ్ణే. చాలామంది కోరుకుంటున్నారు ఈ మానవుడు మానవునిగా ఉండకపోవడానికి గల కారణం ఏంటనంటే, చూడండి, సొదొమ గొమొర్రా పట్టణం ఎలా తయారైంది? మానవులు మానవులుగా లేరు. ఒక విధంగా చెప్పాలంటే తల్లి చెల్లి తారతమ్యం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రతిదీ బంధం అంటే ఏంటో నేర్పించారు. మీకు అర్థమయ్యేటట్లు చెప్పనా, గొప్ప దేవుడు ఒక స్త్రీ గర్భాన జన్మించడమే చాలా విధేయత. తల్లిని తల్లిగా నమ్మాడు ఆయన. చిన్న వయసులో తల్లి అటు తీసుకొని వెళ్తే అటు వెళ్తాం, మనకేమైనా తెలిసిద్దా, మేము ఇటు వెళ్ళాలి అని చెప్తామా? తల్లి ఒడిలో చేర్చబడి దేవుడే దీనుడిగా ఉండిపోయి తల్లిని నమ్మాడు. అక్కడ మనకేం నేర్పిస్తున్నాడంటే తల్లి మీద ఉన్న విధేయత లేకపోతే గౌరవం, బంధం పట్ల విలువ దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది చీకటి అనే చెరలో ఉండిపోయి బంధం విలువలు తెలియట్లేదు, బంధం యొక్క ఆప్యాయతలు తెలియట్లేదు, తల్లిని తల్లిగా చూడలేనటువంటి రోజుల్లో ఉన్నారు, ఆడబిడ్డను ఆడబిడ్డగా చూడలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. అందుకే మానవుడు మానవుడుగా ఉండాలనంటే దేవుడే మానవునిగా దిగివచ్చి మానవుని జీవితాన్ని ఎలాగ కొనసాగించాలో, ఎలాగ నడిపించబడాలో, ఎలాగా సరిదిద్దుకోవాలో దేవుడే చూపించాడు. ఇంకొంచెం మనం ముందుకెళ్తే, ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుని శక్తిని చూసి కూడా, ఉదాహరణకు దేవుని ప్రజలందరూ ఆహారం తిన్నా కూడా, చెరలో ఉన్నవారు నడిపించబడుతూ వస్తున్న మార్గాల్లో ఇబ్బందులు వచ్చినా కూడా, దేవుడు చేసిన కార్యాలన్నీ చూసినా ఏం చేశారంట? నువ్వు మాకు వద్దు అని తిరస్కరించారు. మీరు గమనించండి, మన బిడ్డలు అనబడే బిడ్డలు లేకపోతే పిల్లలు ఎవరైతే ఉన్నారో నాన్న అనటు అన్ అనాల్సిన వారిని నాన్న అనకుండా పక్కింటోని నాన్న అంటే ఎలా ఉంటుంది? ఇశ్రాయేలు ప్రజలు అదే చేశారు. ఇప్పటికీ మనం కూడా దేవుని మాటను తిరస్కరించడం అంటే మన తండ్రి అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని తండ్రి అనకుండా వేరే వంటి వాళ్ళను చూడడమే పాపం. ఆ పాపం రావడానికి గల కారణం మనుషుడు తన యొక్క సొంత కల్పితాలను లేకపోతే తన యొక్క సొంత ఆలోచనలు నిర్ణయించుకొని దేవునిని, దేవుని యొక్క దేవునికి ఇవ్వాల్సిన ఆధిక్యతను ఇవ్వకపోవడమే పాపం అనేది వచ్చింది. ఆ పాపాన్ని తీసివేయడానికి మనుషుడే మనుషుడు కనబడలేదు.
ఆదాము తప్పిపోయాడు, అబ్రహాము ద్వారా వచ్చిన సంతానం తప్పిపోయింది. దావీదు రాజుగా ఎంచుకుంటే దావీదు తన కుమారులు తప్పిపోయారు. ఇలాగా ఎవరిని ఎంచుకున్నా కానీ మనుషుడు అనేటువంటి వాడు తప్పిపోతూనే వస్తూ ఉన్నాడు. అందుకే ప్రవక్తలు మాట్లాడుతున్నారు. ఒకసారి చూడండి, అరవై నాలుగవ హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం రెండో వాక్యం. హోషేయ ఆరో అధ్యాయము రెండవ వాక్యం.
రెండు దినములైన తరువాత
రెండు దినములైన తర్వాత
ఆయన మనలను బ్రతికించును.
బ్రతికించును,
మనము ఆయన సముఖమందు
మనము ఆయన సముఖము అందు బ్రతుకునట్లు మూడవ దినమున
బ్రతుకునట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును.
ఆయన మనలను స్థిరపరచును. హల్లెలూయా. రెండు దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించును. అంటే చచ్చిన పరిస్థితుల్లో ఎవరున్నారు? ప్రజలు ఉన్నారు. ప్రవక్త ఇలాగంటున్నాడు ఏంటంటే, యెహోవా యొద్దకు వెళ్దాం రండి, ఆయన యొద్ద విచారణ చేద్దాం రండి, అంటే ప్రార్థన చేద్దాం రండి, ప్రతిదీ తెలుసుకుందాం రండి. మనం చచ్చిన స్థితిలో ఉన్నాం, పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నాం. ఈయన మనలను బ్రతికించాలంటే మనం ఏం చేయాలంట? ఆయన వద్దకు మరలాలి. ఈ రోజున చాలామంది వెళ్ళరు. ఈ రోజున చాలామంది దేవుని సన్నిధానానికి నడిపించబడరు. అసలు మీరు గమనిస్తే దేవుడు క్రిస్మస్తోనే వచ్చాడా? దేవుడు క్రిస్మస్ అందే ఉన్నాడా? దేవుడు క్రొత్త నిబంధనలోనే ప్రారంభించబడ్డా? దేవుడు ఎందుకు వచ్చాడు అని అంటే పాపం ద్వారా ఈ మనుషులు కొట్టుమిట్లాడుతున్న పరిస్థితుల్లో ఎటువంటి మనుషుడు, లేకపోతే ఎటువంటి రాజుగా పిలువబడుతున్న వారు, లేకపోతే ఎటువంటి అధికారులు అనబడిన వారు పాపమునకు విమోచన కలిగించేవారు లేరు కనుక దేవుడే నరరూపిగా వచ్చాడంట. ఆ యెహోవాయే మాట్లాడుతున్నాడు. యెహోవాయే యెహోవాగా, యెహోవాయే యేసుగా, యేసే పరిశుద్ధాత్మగా ఇక్కడ ఎలా మాట్లాడుతున్నారంటే త్రిత్వ త్రిత్వమై ఉన్న దేవుడు ఏకరీతిగా ఉండి మాట్లాడుతున్న మాట, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు నేనున్నాను. పురాతన కాలం అంటే ఎప్పుడు చెప్పండి మీకు తెలిసి? పురాతన కాలం అంటే దానికి ఒక కొలమానం, దానికి ఒక కొలత, లేకపోతే స్టార్టింగ్ పాయింట్ అనేది లేదు. శాశ్వత కాలం అంటే ఎప్పుడు వరకు చెప్తారా? మనం చచ్చిపోయిన తర్వాత కూడా కాలం జరుగుతుంది. అందుకని దేవుడు అంటున్నాడు, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు నేను మీతో ఉన్నాను. కానీ మీరేం చేశారంటే నన్ను తిరస్కరించినందువలన చచ్చిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఏం తిరస్కరించారు? దేవుని మాటను తిరస్కరించారు. మరి చనిపోయిన పరిస్థితి అంటే ఏంటి? ఆదాము హవ్వలు చనిపోయారా?
చనిపోయారా లేదా? చనిపోయారు. ఎలా చనిపోయారు అని అంటే దేవుని సన్నిధానం నుంచి బయటికి, మనం గడిచిన దినాల్లో కూడా ఒక మాట విన్నాం, దేవుని యొక్క ప్రభావము వెళ్ళిపోయింది. ఎక్కడి నుంచి? ఈ కాబోతు అంటే విన్నాం కదా ప్రభావం అని. దేవుని యొక్క ప్రజలలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది. అది ఎవరు గమనించారు? ఒక స్త్రీ, ఒక్క స్త్రీ గమనించింది. ఈ రోజున కూడా దేవుని సన్నిధానంలో కూర్చున్న వాళ్ళందరికీ తెలియకపోవచ్చు, దేవుని మాటలు వింటున్న వారికి తెలియకపోవచ్చు. దేవుడు మిమ్మల్ని విడనాడితే, దేవుడు మీ యొద్ద నుంచి వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయాడు అని అంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వాక్యం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వాక్యం నుంచి చూడండి.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
మాట్లాడుచున్నాడు, ఆలకించు, చెవియొగ్గుము,
నేను పిల్లలను పెంచి గొప్పవారిని,
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
వారు నా మీద తిరుగుబడి, ఎద్దు తన కామందు
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
గాడిద సొంత వాని దొడ్డి ఇశ్రాయేలుకు తెలివి,
ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు.
నా జనులు యోచింపరు.
పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. మరి ఇక్కడ మన ప్రజలు ఏం చేస్తున్నారు? వాళ్ళు యోచింపలేదు, వాళ్ళు గ్రహింపట్లేదు, వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళ దోషభరితమైన ప్రజలు, వాళ్ళు దుష్ట సంతానము అని దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే, నేను పెంచి పిల్లలను పెద్ద చేస్తే వాళ్ళు నా మీద తిరగబడి ఉన్నారు. ఈరోజు దేవుని సన్నిధానానికి రావడానికి వాడికి త్రాగుడనే వ్యసనం, ఒకడికి స్త్రీ వ్యామోహం, ఒకడికి డబ్బే ఆశ, ఒకడికి కులము, ఒకడికి మతము అనేటువంటి ఈ యొక్క డబ్బాల్లో ఉండిపోయారు మనుషులు. గులకరాయి తీసుకుని ఒక డబ్బాలు వేస్తే ఏమవుతుంది? కంచు మోత వచ్చినట్లు వచ్చింది. అలాగే ప్రజలు కూడా ఏం చేస్తున్నారంటే ఈ మోతలోనే ఉండిపోతున్నారు, కానీ దేవుని యొక్క మాటను వినలేకపోతున్నారు. దేవుని యొక్క మాటను తిరస్కరించారు. నువ్వు మాకు వద్దు, మాకు రాజుగా నువ్వు వద్దు, మాకు రాజు కావాలి, నువ్వు మాకు భర్తగా వద్దు, మాకు భర్త కావాలి, మాకు భర్తలున్నారు, మాకు భార్యలున్నారు, లేకపోతే మాకు బిడ్డలున్నారు అనుకుంటున్నారు. కానీ బిడ్డల్ని ఇచ్చింది ఎవరు? పిల్లల్ని ఇచ్చింది ఎవరు? దేవుడే అన్న మాటను గుర్తెరగక వీళ్ళు అంటున్నారు మాకు ఏమొద్దయ్యా అని తిరుగుబాటు చేశారంట. తిరుగుబాటు. మనమే వెళ్ళి మన తల్లిదండ్రులను కొడితే వాళ్ళు ఏం చేయాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు దేవుడు ఎవరికి చెప్పుకోవాలి? మరలా దేవుడు అంటున్నాడు, నేను పెంచి పోషించిన పిల్లలు నా మీదే తిరుగుబాటు చేస్తున్నారు, నేను వద్దన్న పనినే చేస్తున్నారు, నేను చేయొద్దన్న పాపంనే చేస్తున్నారు. ఈ పాపం వచ్చింది కనుక నేను గగనమును చీల్చుకొని రావాలని ఆశపడుతున్నాను. వచ్చాడు దేవుడు. ఎలా వచ్చాడు తెలుసా? దీనునిగా వచ్చాడు. ఎందుకు? కోపద్రేకంతో వచ్చి చంపేయొచ్చుగా, మొత్తాన్ని నాశనం చేయొచ్చుగా, సమూల నాశనం చేసేస్తే అసలు ఏ బాధ ఉండదుగా.
కానీ దేవుడు అంటున్నాడు, లోకముని ఎంతో, లోకంలో ఉన్న ప్రతి మనుషుల్ని ఎంతో ఆయన ప్రేమించాడు. కుల మత వర్గ జాతి భేదాలు ఆయన దగ్గర లేవు. దేశాంతరాలు పట్టుకుపోయి తిరుగుతున్న వారిని కూడా ఆయన ఈరోజు చాలామందిని సేవకులుగా నిలబెట్టాడు దేవుడు. ఒక నరమాంస భక్షకుడి గురించి చెప్తాను. ఇంచుమించు నూట ఎనిమిది సభల్లో ఆయన మాట్లాడాడంట. ఒక సభలో మాట్లాడుతూ ఉంటుంటే ఒక తాగుబోతు ఆయన బాగా తాగేసుండి ఈయన మీదకి వచ్చి, నువ్వు చెప్పే వాక్యం కరెక్ట్ కాదు, తాగొద్దు అంటావేంటి నన్ను, నా ఇష్టం, నా జీవితం అని చెప్పేసి కత్తి లేపాడంట పాస్టర్ గారి మీదకి. కత్తి లేపి చంపేస్తాను నేనంటే, ఇక్కడ చంపొద్దు, నేను ఒక ప్రాంతానికి తీసుకెళ్తా, నన్ను అక్కడ చంపేసే అన్నాడంట. సరే అని చెప్పి మీటింగ్ అంతా అయిపోయింది. ఆ సేవకులతో మాట్లాడుకున్నారు, భోజనం చేశారు, నడుచుకుంటూ వెళ్తున్నారు.